హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం సోషల్ కంటెంట్ గురించి తెలుసుకుందాం friends. T S TET paper two social model questions academy బుక్లో నుంచి చూసి తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. పూనా ఒప్పందంపై సంతకం చేసిన వారు A Gandhi Ambedkar, B Gandhi Nehru, C Nehru Ambedkar, D Ambedkar Vallabhbhai Patel. Answer is A Gandhi Ambedkar. దేశం లేదా తెగతో సంబంధం లేకుండా ఆఫ్రికన్ ప్రజలందరి ఐక్యతను ప్రోత్సహించే ఆలోచన ఏ ప్రజాస్వామ్యం, బి లౌకికవాదం, సి ఖండాంతర ఆఫ్రికావాదం, డి గణతంత్రం. ఆన్సర్ is C ఖండాంతర ఆఫ్రికావాదం. మూడో క్వశ్చన్, the New Delhi ఒప్పందం వీరిని ఆదుకోవడానికి ఉద్దేశించింది. ఏ ప్రపంచ యుద్ధాల బాధితులను, బి ఆర్థిక మాంద్య బాధితులను, సి భారతదేశ విభజన బాధితులను, డి వరద బాధితులను. ఆన్సర్ is B ఆర్థిక మాంద్య బాధితులను. ఫోర్త్ క్వశ్చన్, ఎంఎన్సికి ఒక ఉదాహరణ. ఏ భారతీయ రైల్వేలు, సి బిఎస్ఎన్ఎల్, సి టాటా మోటార్లు, డి భారతీయ తపాలా సేవ. ఫోర్త్ వన్ టాటా మోటార్లు. ఐదో క్వశ్చన్, భారతదేశాన్ని సమభాగాలుగా విభజించే రేఖ. ఏ ఆర్కిటిక్ వలయం, బి భూమధ్య రేఖ, సి కర్కట రేఖ, డి అంటార్కిటిక్ వలయం. ఆరో క్వశ్చన్, ప్రస్తుత భారత ప్రధాన ఎన్నికల commissioner A Rajiv Kumar, B Sushil Chandra, C Anup Chandra Pandey, D Y B Chandrachud. Answer is A Rajiv Kumar. ఏడో క్వశ్చన్, ప్రస్తుత భారత రాష్ట్రపతి. A Ramnath Kovind, B Narendra Modi, C Draupadi Murmu, D Tamilisai Soundararajan. Answer is C Draupadi Murmu. ఎనిమిదవ క్వశ్చన్, కింది వాటిలో ప్రజా సౌకర్యానికి ఉదాహరణ కానిది. ఏ సురక్షితమైన నీరు, బి విద్యుత్, సి విద్య, డి విమానాశ్రయం. ఆన్సర్ is D విమానాశ్రయం.
తొమ్మిదవ క్వశ్చన్, ఏ రాష్ట్రం నుండి మేఘాలయ ఏర్పడింది? A Arunachal Pradesh, B Assam, C Paschim Bengal, D Nagaland. Answer is B Assam. పదో క్వశ్చన్, జీడిపిని అంచనా వేసేటప్పుడు వీటిని పరిగణలో తీసుకుంటారు. ఏ మొత్తం వస్తువు మొత్తం వస్తు సేవల విలువలు, బి మొత్తం అంతిమ వస్తు సేవల విలువలు, సి మొత్తం వస్తువు విలువల మాత్రమే, డి మొత్తం సేవల విలువల మాత్రమే. Answer is B. పదకొండో క్వశ్చన్, హివారే బజార్ చెరుకు మరియు అరటి పండు పండించడంపై నిషేధం విధించడానికి కారణం? ఏ ధరలు చాలా తక్కువగా ఉండడం, బి దిగుబడి చాలా తక్కువగా ఉండడం, సి ఈ పంటకు ఎక్కువ నీరు తీసుకుంటాయి, డి ఈ పంటకు సరైన గిరాకీ లేదు. ఆన్సర్ is C ఈ పంటలకు ఎక్కువ నీరు తీసుకుంటాయి. పన్నెండో క్వశ్చన్, జతపరచని సర్ సరైన జతపరచని క్వశ్చన్స్ ఇట్లాంటివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా సార్ ఫ్రెండ్స్. మహానగరాలు ఒకటి వన్ మిలియన్ నుండి పది మిలియన్ల మధ్య జనాభా, రెండు మెట్రోపాలిటన్ బి టెన్ మిలియన్ పైగా, మూడు క్లాస్ వన్ నగరాలు సి ఐదు వేల నుండి ఒక లక్ష మధ్య జనాభా, నాలుగు పట్టణాలు డి లక్ష నుండి పది లక్షల మధ్య జనాభా. ఆన్సర్ is D మహానగరాలు బి ఏ డి. పదమూడవ క్వశ్చన్, చాలామంది నైపుణ్యం లేని మరియు కొంత నైపుణ్యం గల కార్మికులు ఈ దేశాలకు వలసపోతున్నారు. ఏ యూరోపియన్ దేశాలు, బి అమెరికా, సి ఆఫ్రికన్ దేశాలు, డి చమురు ఎగుమతి చేసే దేశాలు.
Answer is D చమురు ఎగుమతి చేసే దేశాలు. పద్నాలుగో క్వశ్చన్, సిమ్లా, నైనితాల్, మున్సోరి వంటి వేసవి విడిది స్థావరాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఏ ఉన్నత హిమాలయాలు, బి నిమ్న హిమాలయాలు, సి శివాలిక్ శ్రేణి, D Nilgiri. Answer is B నిమ్న హిమాలయాలు. పదిహేనో క్వశ్చన్, చెయ్యండి లేదా చావండి అనే నినాదం దీనికి సంబంధించింది. ఒకటి సహాయ నిరాకరణ ఉద్యమం, రెండు క్విట్ ఇండియా ఉద్యమం, మూడు ఖిలాఫత్ ఉద్యమం, డి శాసనోల్లంఘన ఉద్యమం. Answer is B quit India ఉద్యమం. పదహారో క్వశ్చన్, కింది వాటిలో తెలంగాణకు సంబంధం లేనిది. ఒకటి పెద్ద మనుషుల ఒప్పందం, రెండు బి సారీ ఫ్రెండ్స్ బి ముల్కీ నిబంధనలు, సి ప్రాంతీయ మండలి, డి సైలెంట్ వ్యాలీ ఉద్యమం. Answer is fourth one Silent Valley ఉద్యమం. పదిహేడవ క్వశ్చన్, సరిగ్గా జతపరిచిన జంటను గుర్తించండి. ఏ గ్రీన్ పీస్ ఉద్యమం న్యూయార్క్, బి వర్సైల్స్ సంధి ప్యారిస్, సి సర్దార్ సరోవర్ డ్యామ్ గంగా నది, డి అరుణోద్యమం లండన్. ఆన్సర్ is B Versailles సంధి ప్యారిస్. కింది వాటిలో కాలక్రమంగా కాలక్రమానుగుణంగా అమర్చిన సరైన దానిని ఎన్నుకోండి. ఒకటి ప్రత్యక్ష కార్యాచరణ దినం, రెండు క్విట్ ఇండియా ఉద్యమం, మూడు వ్యక్తిగత సత్యాగ్రహం, నాలుగు క్రిప్స్ మిషన్. ఏ ఒకటి రెండు మూడు నాలుగు, బి ఒకటి మూడు నాలుగు రెండు, సి మూడు నాలుగు రెండు ఒకటి, డి రెండు మూడు నాలుగు. ఆన్సర్ is C మూడు. ఆన్సర్ is C మూడు నాలుగు రెండు ఒకటి. పంతొమ్మిదో క్వశ్చన్, సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ యుఎస్ఏ అధ్యక్షుడిని ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు, బి భారత రాష్ట్రపతి ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు, సి భారతీయ ప్రజలను ద్వంద్వ పౌరసత్వం ఉంది, డి ఉమ్మడి జాబితాను రాష్ట్రాలు సవరించలేవు. ఆన్సర్ is a ఇరవై క్వశ్చన్, జవహర్లాల్ నెహ్రూకి సంబంధం లేనిది? ఏ భూ సంస్కరణలు, బి రాజాభరణాలు రద్దు, సి సహకార వ్యవసాయ సంఘాలు, డి స్థానిక ప్రభుత్వాలు. Answer is B. Friends, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో మోడల్ క్వశ్చన్స్తో మేము ముందుంటాం. Please do subscribe. Thank you. జై హింద్.